గోదావరిఖని పట్టణంలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఆరుగురు వ్యక్తులను గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు పట్టుకున్నారు. ఆ వ్యక్తుల నుండి 1 కేజీ 400 గ్రాముల గంజాయి, 6 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి వెల్లడించారు. ఈ మేరకు కేసు పూర్తి వివరాలను సీఐ శనివారం సాయంత్రం మీడియాకు వివరించారు. గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కాకతీయ నగర్ వాటర్ ట్యాంక్ వద్ద గంజాయిని అమ్మడానికి చూస్తున్న చిక్కుడు రాహుల్ను ఎస్ఐ రమేష్ సిబ్బందితో కలిసి 900 గ్రాములు డ్రై గంజాయి పట్టుకొని అతనిని అదుపులోకి తీసుకున్నారు. అనంతరం అతన్ని విచారించగా అతని దగ్గర కొనుగోలు చేసిన మిగతా వారి పేర్లు కొప్పుల సాయి ధనుష్, చిలుక వినీత్, మంచికట్ల అక్షయ్, మాటూరి సాత్విక్, బుక్య రాజేష్ అని తెలిపి వారి వద్ద కూడా గంజాయి ఉన్నదని తెలపగా నిందితుడు చిక్కుడు రాహుల్ సమాచారం మేరకు ఐదుగురు వద్ద నుండి 500 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగిందని సిఐ తెలిపారు. నిందితులు తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో గంజాయి అమ్మడం జరుగుతుందని తెలపడం జరిగింది. అనంతరం పోలీస్ స్టేషన్ తరలించి కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతుందని సిఐలు ఇంద్రసేనారెడ్డి, రవీందర్ తెలిపారు. కాకతీయ నగర్ గోదావరిఖనికి చెందిన చిక్కుడు రాహుల్ అనే వ్యక్తి, ఇతను కూలీ పనిచేస్తూ వచ్చిన డబ్బులు జల్సాలకు సరిపోక గంజాయి అమ్మితే ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్నాడు. బల్లార్షా మహారాష్ట్ర నుండి గతంలో 2-3 సార్లు గంజాయి తీసుకొచ్చి గోదావరిఖని తనకు తెలిసిన ఇతర ప్రాంతాలలో అమ్మి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో గంజాయి అక్రమ రవాణా చేసేవాడు. ఇదే క్రమంలో గోదావరిఖని చుట్టుప్రక్కల ప్రాంతాలకు చెందిన మరో ఐదుగురు వ్యక్తులతో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త స్నేహంగా మారి గంజాయి అక్రమ రవాణాకి వీరు ఒకటయ్యారు. వీరికి గంజాయి అలవాటు ఉండడం వల్ల అందరూ కలిసి తాగేవారు. బల్లార్ష మహారాష్ట్ర నుండి గుర్తు తెలియని వ్యక్తులు వద్ద గంజాయి తీసుకొని రాగా వారి దగ్గర నుండి తక్కువ ధరకి కొని ఎక్కువ ధరకు చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి అమ్ముదామని ఉద్దేశంతో గంజాయికి మంచి డిమాండ్ ఉందని, అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయని గంజాయి తీసుకొచ్చి గోదావరిఖనిలో అమ్మేవారు. ఈ క్రమంలో గోదావరిఖని వన్ టౌన్ పోలీసులకు పట్టుబడ్డారు. కాగా గంజాయి అమ్మే నిందితులను చాకచక్యంగా పట్టుకున్న ఎస్ఐ రమేష్, క్రైమ్ పార్టీ సిబ్బంది head constable Ramesh, Srinivas, Sadanandam, constables Prakash, Ramesh, Madhukar, మధుసూదన్లను సిఐలు ఇంద్రసేనారెడ్డి, రవీందర్లు అభినందించారు.
గాంజా సరఫరా చేస్తున్నారు గోదావరిఖనిలో యూత్కు, తర్వాత మిగతా వారికి సరఫరా చేస్తున్నారు. ఇది ఫైన్ లైన్ ఏరియా, అదేవిధంగా విఠల్ నగర్ ఏరియాలో సప్లై చేస్తున్నారన్న నమ్మదగిన సమాచారం మేరకు మన వన్ టౌన్ ఎస్ఐ రమేష్ ఎస్ఐ గారికి సమాచారం రావడంతో సంబంధిత క్రైమ్ టీంను తీసుకొని రమేష్ పోయి చిక్కుడు రాహుల్ అనే వ్యక్తిని పట్టుకున్నారు. అతను పట్టుకుంటే అతని దగ్గర గాంజా ఇతను బయట నుంచి తెచ్చి ఇక్కడ మహారాష్ట్రకు చెందిన గచ్చిరోలి, అదేవిధంగా బల్లార్షా నుంచి గాంజా తీసుకొచ్చి ఇక్కడ మన దగ్గర వేరే వారికి అమ్ముతున్నారన్న సమాచారం మేరకు అతను పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర కొంత గాంజా రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా అతనితో పాటు మిగతా కొప్పుల సాయి ధనుష్, చిలుక వినీత్, మంచికట్ల అక్షయ్, మాటూరి సాత్విక్, భూక్యా రాజేష్ అనే వీళ్ళందరూ కూడా ఒక టీంలాగా ఏర్పడి మహారాష్ట్రకి వెళ్ళి గాంజా తీసుకొస్తున్నారన్న సమాచారం మేరకు వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర మొత్తం 1 కిలో 400 గ్రాముల గాంజా పట్టుకోవడం జరిగింది. వీరు తీసుకొచ్చి గతంలో కూడా కొంతమంది ఇక్కడ లోకల్ పిల్లలకు అలవాటు చేసి ఈ గాంజా తాగే విధంగా ప్రోత్సహిస్తున్నారని తెలిసింది. వారిని కూడా వీళ్ళ ద్వారా ఎవరైతే గాంజా కొని కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుంది. టెక్నికల్గా వాళ్ళందరినీ పట్టుకొని చేయడం జరుగుతుంది. చట్ట ప్రకారం వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇటు కేసును గౌరవ మన సిఐ గారు, వరంగల్ సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అదేవిధంగా వీళ్ళ ఎవరైతే మన ఏరియాలో గాంజా తాగడం కానీ, గాంజా తెచ్చి అమ్మడం కానీ, గాంజాకు ఏ విధమైన అలవాటు పడ్డా, దానికి తెలిసిన ఏ విధంగా దానితో సంబంధాలు కలిగి ఉన్నా కూడా ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాము. దీనికి సంబంధించి, గాంజాకు సంబంధించి ఎలాంటి సమాచారం ఉన్నా కూడా పోలీసుకు సమాచారం ఇవ్వాలని, మీ ఏరియాలో కానీ మీ ఎక్కడైనా ఇట్లాంటి గాంజాకు సంబంధించిన విషయం ఉంటే తెలపాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.